నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ చాక్లెట్ విత్ లైట్ గ్రీన్ షేడ్ కాంబినేషన్ అనమాట సో చాలా సూపర్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే ఇది చాలా హెవీగా ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా ఉంది మంచి హెవీ కాటన్లో వచ్చేసింది అనమాట ఈ ప్రైస్ ఇంపాసిబుల్ ఎవరి వల్ల కాదు మన దగ్గర కాకుండా ఎవరి వల్ల కాదు అయితే తీసేసుకోండి ఇబ్బంది లేదు ఎవరి వల్ల కాదు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి చెప్తాను చెక్ చేయండి కావాలంటే ఎవరి దగ్గర ఈ కలెక్షన్ ఈ ప్రైజ్లో ఉంది అంటే చెక్ చేయండి మీరు ఈ ప్రై ఈ కలెక్షన్ తీసుకున్నాక కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు బా చాలా బాగుందండి హెవీ కాటన్లో వచ్చేసింది సో ఈ విధంగా మనకి హెవీ కాటన్లో వచ్చేసింది స కూల్ ఫ్యాబ్రిక్ మనం ఇలా టచ్ చేస్తేనే మంచి కాటన్ కూల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా సో అది హెవీ కాటన్లో రీజనబుల్ ప్రైస్లో ఈరోజు మీకు స్పెషల్ ఆఫర్ కూడా చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి ఆఫర్స్ స్టాక్ అయిపోతే నేను కూడా ఆఫర్లు ఇవ్వలేము కదా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆఫర్స్ ఓకే నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి సమ్మర్ స్పెషల్ ఐటెం అండ్ ఇది మీకు స్పెషల్ ఆఫర్స్లో ఈరోజు స్పెషల్ ఆఫర్స్లో ఇవ్వబోతున్నాను సో మీకు స్పెషల్ ఆఫర్స్ ఇవ్వడానికి చాలా చాలా ట్రై చేస్తున్నానండి సో ఇది వచ్చేసి మిర్రర్ వర్క్ ఇదంతా ఒరిజినల్ మిర్రర్ వర్క్ అండి హెవీ కాటన్ కాటన్ అయితే హెవీ ఫ్లేయర్ చూడండి డ్రెస్కి పెద్ద ఫ్లేయర్ వచ్చేసింది చాలా పెద్ద ఫ్లేర్ హెవీ కాటన్ వచ్చేసింది సో ఈ సీజన్కి రఫ్ అండ్ టఫ్ వాష్ యూజ్ అయిపోతుంది ఎటువంటి ప్రింట్ లేదు కంప్లీట్ వాషబుల్ హ్యాండ్స్ కూడా మంచిగా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ సో ఫ్రాక్ కూడా మంచి మనకి లాంగ్ ఫ్రాక్ స్టైల్లో యాంకిల్ వర్క్ వచ్చింది రండి లాంగ్ ఫ్రాక్ స్టైల్లో ఈ విధంగా ఉంది సో చాలా అంటే చాలా బాగుంది హెవీ ఉంది ఫ్యాబ్రిక్ ఈ లో ఇంపాసిబుల్ ఇట్లా లేయర్ స్టైల్ స్టిచ్చింగ్ చేయడానికి ఇది ఇక్కడ లేస్ ఇవన్నీ వేయడానికి ఎంత పడుతుంది చూడండి మినిమమ్ సో ఈ ఈరోజు మీకు ఇచ్చే ప్రైస్ చెక్ చేయండి అసలు వర్తబుల్ కాదా బట్ నేను మీకు ఆఫర్లో ఇవ్వబోతున్నాను స్పెషల్ ఆఫర్లో సో చెక్ చేయండి ఫెస్టివల్ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ ఉగాదికి ఇచ్చాము అదే విధంగా కూడా ఇవ్వాలి కదా సో ఇది వచ్చేసి ఫుల్ కాటన్ హెవీ కాటన్